నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచ దేశాలను WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. ఎందుకంటే మంకీ ఫాక్స్ వైరస్ కేసులు ఏవైతే ఉన్నాయో అవి పెరుగుతూ ఉన్నాయని చెప్పి WHO తెలిపింది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో నుంచి పొరుగు దేశాలకు వైరస్ వ్యాప్తి చెందిన తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీ ఫాక్స్ ను రెండు సంవత్సరాలలో రెండవసారి ప్రపంచ ప్రజా ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది, ఎమర్జెన్సీగా ప్రకటించింది. మంకీ ఫాక్స్ సంపర్కం ద్వారా వ్యాపిస్తూ ఉందని చెప్పి WHO తెలిపింది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. అలాగే కువైట్లోని ప్రముఖ డాక్టర్ గానెం ఆల్ హజీలాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ పది శాతం మరణాలు మంకీ ఫాక్స్ వల్ల సంభవిస్తాయని చెప్పి, ఎవరికైతే ఈ యొక్క మంకీ ఫాక్స్ వైరస్ సోకితే ఆ యొక్క సోకిన వాళ్ళలో ప్రతి వంద మందిలో పది మంది చనిపోతూ ఉన్నారని చెప్పి, అయితే కరోనా వైరస్ లో మనం చూసుకుంటే ఇది కేవలం ఒక శాతంగా మాత్రం ఉంటే మంకీ ఫాక్స్ లో మాత్రం పది శాతంగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఈ యొక్క వైరస్ సోకిన దేశాల నుంచి మరియు విదేశాల నుంచి కువైట్కు వచ్చే ఎవరైనా సరే తప్పనిసరిగా ఇరవై ఒక్క రోజుల పాటు నిర్బంధంలో ఉండాలని చెప్పి ఆయన తెలిపారు. మంకీ ఫాక్స్ కు టీకా లేదని చెప్పి మరియు ఎటువంటి చికిత్స లేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఎవరైనా సరే ఆఫ్రికా దేశాలు కానీ విదేశాల నుంచి వచ్చే వాళ్ళు ఇరవై ఒక్క రోజులు ఒక రూమ్ లో క్వారంటైన్ ఉండటం మంచిదని చెప్పేది ఆయన వెల్లడించారు. మరి కువైట్ ఆరోగ్య శాఖ ఆయన యొక్క వ్యాఖ్యలపైన ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఎమర్జెన్సీ ప్రకటించింది. ఆరోగ్య శాఖ నుంచి మనకు కీలక ప్రకటన వచ్చిన తర్వాత మాత్రమే ఈ క్వారంటైన్ కానీ అది కానీ ఇది కానీ ఉంటుంది. ప్రస్తుతం కువైట్లో ఎటువంటి మంకీ ఫాక్స్ వైరస్ కు సంబంధించి కేసులు లేవని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా విదేశీ ప్రయాణాలు చేసే మన భారతీయులు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని కోరుకుంటూ, ప్రస్తుతానికి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.